Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మన దగ్గర రోజ్ ప్లాంట్ స్పెషాలిటీ ఏంటంటే, మీరు అంటారు కదా నర్సరీ దగ్గర అయితే బతుకుతాయి, మా దగ్గరకు వచ్చిన తర్వాత పుయ్యమని. మీ దగ్గరకు వచ్చేలాగా కూడా పూసేలాగా నా పాటింగ్ సాయిల్, మన ఎలీస్ వరల్డ్ బ్రాండ్ పాటింగ్ సాయిల్లో కొద్దిగా ఇసుక ఎక్కువ కలిపి మీకు రీపాటింగ్ చేసి ఇవి సప్లై చేయడం జరుగుతున్నదండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కావాల్సిన వాళ్ళు మీరు ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్ కావాల్సిన కూడా ఇందులో ఏ కలర్స్ కావాలన్నా, మల్టీ కలర్స్ అంటే అన్ని కలర్స్ కావాలన్నా కూడా నాకైతే వాట్సాప్ చేయండి. చూడండి, మన Eli's World miracle potting soil గురించి మీ అందరికీ తెలిసిందే కదా, చాలా బాగా వస్తాయని నేను ఇందులో కొద్దిగా ఈ ప్లాంట్స్ కోసం కొంచెం ఏం చేస్తున్నామంటే ఇసుక ఎక్కువ యాడ్ చేసామాట. సో ఎంత బాగా పెరుగుతాయంటే అంత బాగా పెరుగుతాయి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, డబుల్ షేడ్స్ కూడా తొందరలో వస్తాయి. అయితే వీటిల్ని ఇలా రీపాట్ చేస్తున్నమాట ఈ కుండీల్లోకి. అంటే మీ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మొక్క ఖరాబ్ అవ్వకుండా ఇంకా దీంట్లో ఒక ఒక వన్ టూ మంత్స్ ఇందులో ఉంచుకునే ఇబ్బంది ఏమి లేదు. యాజ్ it is ఈ పాట్ని ఇలాగే మీరు పెద్ద దాంట్లో ఆ తర్వాత మార్చుకోవచ్చు, ఇప్పట్లో ఇబ్బంది ఏమీ లేదు. కొంచెం మట్టి వేయరమ్మా జయమ్మ, సారీ, కొంచెం మట్టి నిండా వేయమట్టి. సో చాలా అంటే చాలా హై ఈల్డ్ వెరైటీ అన్నమాట, హై బ్లూమింగ్ వెరైటీ ఇవి కూడాను. చూసారా ఎంత అందంగా రీపాటింగ్ అనేది జరుగుతున్నదో. మీకు రిటర్న్ గిఫ్ట్లు కూడా ఇచ్చుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఏంటంటే మేము తెల్ల కుండీలు ఇస్తామన్నమాట. కొంచెం నల్ల కుండీ ఇవ్వడం ఏదైనా మీకు సెంటిమెంట్ అలా ఉన్నా, లేకపోతే ఇంకా అందంగా కలప కనపడాలని దాంట్లో కూడా తెల్ల కుండీల్లో రీపాటింగ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇది చూసారా, బటన్ రోజ్ అంటే బటన్ రోజ్ అని కూడా అనకూడదులేండి, బటన్ రోజ్ కన్నా కొంచెం పెద్దదే. ఇవి ఇలా గుత్తులు గుత్తులుగా పోస్తాయి. My all time favourite yellow colour ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా అందరూ కలర్ అంటే గులాబీ అంటే గుర్తుకొచ్చేది ఈ కలరే కదా. గులాబీలో ఇష్టమైన మెరూన్ కలర్, అలాగే ఇది వచ్చి గంధం కలర్ అండి, ఎంత అందంగా ఉందో. ఇదేమో పింక్ కలరు, ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడండి, ఇంకో ఇలాంటి కలర్ అన్నమాట. ఇంకా మీకు ఆరెంజ్, మళ్ళీ creeper roses, orchid roses, especially black rose కూడా మన నర్సరీలో అయితే అవైలబుల్ ఉంది. చూడండి, జయమ్మ అయితే ఇలా చక్కగా రీపాటింగ్ అంటే చేసేస్తుంది. మంచి హెల్తీ ప్లాంట్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ టూ మంత్స్ దాకా మీరు ఎలాంటి ఎరువు దీనికైతే ఇవ్వక్కర్లేదు. మీరు మరీ ఎండ కాకుండా ఒక టూ త్రీ అవర్స్ ఎండ తగిలేలాగా అలా పెట్టుకుంటే ఇవి చాలా బాగుంటాయి. మిగతా కేర్ అంతా కూడా ఇంకొక వీడియో చేస్తాను, ఎందుకంటే మీరు అంతా స్కిప్ చేసేస్తున్నారు, నేను ఎంత కష్టపడి వీడియో చేసినా. అందుకని చిన్న చిన్న వీడియోలో చేస్తాను. దీని పువ్వే చేయమ్మా,
రాలిపోయింది,
అవునా?
ఆడబెట్టిన.
ఓకే ఓకే, ఆ పువ్వు రాలిపోయిందంట, ఇక్కడ పెట్టింది. సరే, మరి ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అలాగే నర్సరీ మేళ విశేషాలు, మన స్టాల్ నెంబర్ ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటి దాకా స్టాల్లో ఏమేమి ఉంటాయనేది రాబోయే వీడియోలు అన్నింటిలో కూడా మీకు షేర్ చేసుకుంటూ ఉంటాను. సో అన్ని తయారీలు అయితే జరుగుతూ ఉన్నాయి, అంతా ఆర్గానిక్ వేలోనే. ఓకేనా, బాయ్.